హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో హనుమాన్ జయంతి స్పెషల్గా గోధుమ పిండి మరియు బెల్లంతో అప్పాలు ఎలా చేయాలో చూసేద్దాం. బెల్లం అప్పాలు చేయడానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లం, రెండు స్పూన్ల నెయ్యి మరియు అర స్పూన్ యాలకుల పొడి. గోధుమ పిండితో బెల్లం అప్పాలు ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని ఇలా జల్లెడలో వేసుకొని ఒక ప్లేట్ లేదా గిన్నెలోకి జల్లించుకోవాలి. గోధుమ పిండిని జల్లించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె లేదా కడాయి పెట్టి ఇందులో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి బెల్లం నీటిని ఇలా వడగట్టుకోవాలి. ఇలా చేయడం వలన బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇలా వడగట్టుకున్న తర్వాత ఈ బెల్లం నీటిని స్టవ్ పై పెట్టుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, ఇలా ఉడికితే చాలు. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో రెండు స్పూన్ల నెయ్యి, అర స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా జల్లించుకున్న గోధుమ పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మంటను తగ్గించుకొని లేదా పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని వేసుకోవచ్చు. ఈ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ఇది ముద్దలా అవుతుంది. అప్పాలను గోధుమ పిండి మరియు బియ్యం పిండితో కూడా కలిపి చేసుకోవచ్చు. గోధుమ పిండి బియ్యం పిండితో అప్పాలు ఎలా చేయాలో డిస్క్రిప్షన్లో వీడియో లింకు ఉంది, ఒక్కసారి చూడగలరు. అలాగే గోధుమ పిండి, బియ్యం పిండి మరియు సూజీ రవ్వతో కూడా అప్పాలు చేసుకోవచ్చు అండి. ఇలా కలుపుకున్న పిండి వేడిగా ఉంటుంది కాబట్టి వెంటనే కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కాస్త నెయ్యి రాసుకొని ఇదే గిన్నెలో లేదా ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఈ పిండి నుండి కొంచెం తీసుకొని ఇలా చేతితో గుండ్రంగా చేసుకోవాలి. తర్వాత ఇలా ఒకే చేతితో ఈ ముద్దను చిన్న చిన్న అప్పాలుగా వీడియోలో చూపిన విధంగా ఒత్తుకోవచ్చు. ఇలా ఒత్తుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. లేదంటే ఇలా గుండ్రంగా చేసుకున్న పిండిని ఇంకో చేతిలో పెట్టుకొని ఒత్తుకోవచ్చు, లేదా ఇలా చేతి వేళ్లతో చిన్నవిగా అయినా ఒత్తుకోవచ్చు. చేతితో చేయడం ఇబ్బందిగా ఉన్నవారు ఏదైనా ప్లేట్ లేదా బటర్ పేపర్ అయినా కానీ కవర్ పైన కానీ పెట్టుకొని ఈ విధంగా చేసుకోవచ్చు అండి. అప్పాలు చిన్నవిగా ఉండేలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండితో ఇలా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉన్న నూనెలో మొదట కొన్ని అప్పాలు వేసుకొని కాలనివ్వాలి. ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత రెండో వైపుకు నెమ్మదిగా తిప్పుకోవాలి. కడాయిలో వేసిన వెంటనే రెండో వైపుకు తిప్పుకుంటే చెదిరిపోతాయి కాబట్టి కొద్దిగా కాలిన తర్వాత వీటిని తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత వీటిని గరిటెతో పైకి తీసి ఇలా ఇంకొక గరిటెతో ఒత్తుకుంటే ఇందులో ఉండే ఆయిల్ బయటకు వస్తుంది. లేదంటే ప్లేట్లో ఒక పేపర్ వేసుకొని అప్పాలను అందులో వేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా నూనెలో వేసుకొని కాలనిచ్చి ప్లేట్లో వేసుకోవాలి. చాలా మృదువుగా ఉండే బెల్లం అప్పాలు రెడీ అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయగలరు. అలాగే తప్పకుండా మన Tasty Vindu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.